Telangana brand image పెంచేలా ముఖ్యమంత్రి revanth reddy కీలక ముందడుగు వేశారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావటమే లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ త్వరగా గుర్తుంచుకునేలా ట్యాగ్ లైన్ సూచించారు. ఇకపై తెలంగాణను తెలంగాణ the future సిటీగా పిలవాలని, ఫ్యూచర్ స్టేట్గా పిలవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. హైదరాబాద్లో 4వ నగరంలో నిర్మిస్తున్నామని, ఇందులో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero లాంటి ప్రాజెక్టులతో తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తు పూర్తిగా మారనుందన్న ఆయన అందుకే దీన్ని the future స్టేట్గా నామకరణం చేశామన్నారు. పరిశ్రమలకు హైదరాబాద్ స్వర్గధామమని మంత్రి శ్రీధర్ బాబు వర్ణించారు. తెలంగాణ ప్రభుత్వం సైతం పెట్టుబడులకు అనుకూలమైన విధానాలను అనుసరిస్తుందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, యూనికార్న్ కంపెనీల వ్యవస్థాపకులు హైదరాబాద్ వచ్చి అక్కడ పరిస్థితులను చూసి పెట్టుబడులు పెట్టాలని కోరారు. ప్రభుత్వం తరపున అన్ని అనుమతులు, సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. తప్పకుండా రాష్ట్రానికి రావాలని కోరారు.
సాగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రవాస భారతీయులతో కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి IT రంగ దిగ్గజ సంస్థలుగా చెప్పబడేటువంటి ఆ సంస్థల యొక్క ప్రతినిధులతో కావచ్చు వరుస భేటీలు అయితే కొనసాగుతున్నట్లుగానే చెప్పాలి. అయితే అమెరికా పర్యటనలో ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అయితే ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేశారు అన్నట్లుగానే మనం చెప్పాలి. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఇటు టెక్సాస్ కావచ్చు, అదేవిధంగా కాలిఫోర్నియా కావచ్చు, న్యూయార్క్ కావచ్చు, అంటే ఈ ప్రాంతాలకు ఏవైతున్నాయో ఈ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ఒక ట్యాగ్ లైన్ ఉండటాన్ని తాను గమనించినట్లుగా ఆయన ప్రస్తావించినట్లుగానే చెప్పాలి. మొత్తంగా అంటే న్యూయార్క్ సిటీకి సంబంధించినటువంటి న్యూయార్క్కి సంబంధించినటువంటి చూస్తే అవుట్ ఆఫ్ మెనీ వన్ అనేటువంటిది న్యూయార్క్ నినాదంగా ఉంటే, అంటే దానికి సంబంధించిన ట్యాగ్ లైన్గా ఉంటే, ఇటు టెక్సాస్కి మాత్రం లోన్ స్టార్ స్టేట్ అనేటువంటి ట్యాగ్ లైన్ ఉన్నట్టు ఆయన గమనించినట్లుగా చెప్పారు. అదేవిధంగా ఇక కాలిఫోర్నియాకి యురేఖా అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ ఉన్నట్టుగా ఆయన గమనించారు. అదే ఈ విధమైనటువంటి ట్యాగ్ లైన్స్ను ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేటువంటిది అక్కడ కొంతమందితో ప్రస్తావించి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం revanth reddy చేశారన్నట్లుగా కూడా చెప్పినటువంటి నేపథ్యంలో, అంటే మొత్తంగా స్టేట్ అంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల పేర్లు కంటే ఆ ప్రాంతానికి ఉన్నటువంటి ట్యాగ్ లైన్స్ ద్వారానే చాలా అత్యధికంగా గుర్తింపు వస్తుంది, గుర్తించడానికి చాలా తొందరగా ఆస్కారం ఉంటుంది అనేటువంటి అభిప్రాయాలను అక్కడ వారంతా కూడా కొంతమంది వ్యక్తం చేశారు అన్నట్లుగా కూడా ముఖ్యమంత్రి revanth reddy అయితే ప్రస్తావించినట్లుగానే మనం చెప్పాలి. అయితే ప్రత్యేకంగా అంటే ఈ విధమైనటువంటి తెలంగాణకు అదేవిధంగా ప్రత్యేకించి హైదరాబాద్ మహానగరానికి ఒక ప్రత్యేకంగా ఒక బ్రాండ్ ఇమేజ్ను, ప్రపంచ స్థాయి బ్రాండ్ ఇమేజ్ను అక్కడ ప్రతిష్ఠించాలి అంటే తీసుకురావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇటు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ట్యాగ్ లైన్ ఉండాలి అనేటువంటి ఆలోచించినటువంటి నేపథ్యంలోనే తెలంగాణకు the future state అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ను ఆయన నామకరణం చేస్తున్నట్లుగా కూడా ఆయన ప్రస్తావించారు. ఇదే నేపథ్యంలో తెలంగాణ ప్రజానీకం దీనికి పూర్తి స్థాయిలో స్వాగతించాలి, ఖచ్చితంగా తెలంగాణ యొక్క ఇమేజ్ అనేటువంటిది, ఆ పరపతి అనేటువంటిది పెరగాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో తెలంగాణ పేరు మారుమోగాలన్నా కానీ, లేదంటే హైదరాబాద్లో హైదరాబాద్ మహానగరం మరింత విశ్వనగరంగా వ్యాప్తి చెందాలన్నా కానీ ఖచ్చితంగా ఒక ట్యాగ్ లైన్ అనేటువంటిది అవసరం అనేటువంటి ఉన్నటువంటి నేపథ్యంలోనే తెలంగాణకు the future state అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో వీరు అందరూ తెలంగాణ ప్రజానీకం దీన్ని అందరూ కూడా ఆహ్వానించాలి, స్వాగతించాలి అనేటువంటి స్థాయిలో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అయితే ఒక పిలుపుని ఇచ్చినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఇటు కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఆ బిజినెస్కి సంబంధించినటువంటి యూనికార్న్ ప్రతినిధులు, సీఈఓలతో కూడా ఆయన భేటీ అయినటువంటి నేపథ్యంలో ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అక్కడ కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలే జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఇప్పటికే హైదరాబాద్ సంబంధించినటువంటి పరిస్థితి చూస్తే మాత్రం అంటే హైదరాబాద్ ఇప్పటికే మెట్రోపాలిటన్ సిటీగా కూడా అభివృద్ధి చెందినప్పటికీ కూడా దీన్ని మరింత ప్రపంచ స్థాయి నగరంగా వ్యాప్తి చెందే విధంగా ఒక ప్రపంచ స్థాయిలో ఒక బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసే విధంగా కూడా ముందుకు వెళ్తున్నట్లుగా, ఆ విధంగా ప్రణాళికలు రచిస్తున్నట్లుగా కూడా ముఖ్యమంత్రి revanth reddy అక్కడ ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో అంటే ఇప్పటికే ఇటు హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ సిటీలు ఉన్నప్పటికీ కూడా అంటే మరో కొత్త ఫ్యూచర్ సిటీని కూడా నిర్మిస్తున్నారు. ఈ మహానగరాన్ని నిర్మించేటువంటి దాంట్లో భాగంగా ఇక్కడ ఖచ్చితంగా నెట్ జీరో లాంటి ప్రాజెక్టులు కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి ప్రాజెక్టులు కావచ్చు, ఇక్కడికి వస్తే హైదరాబాద్ రూపురేఖలు మరింతగా మారిపోతాయి, ప్రపంచ స్థాయి బ్రాండ్ ఇమేజ్ వస్తుంది అనేటువంటి స్థాయిలో కూడా revanth reddy ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఆ యూనికాన్కి సంబంధించినటువంటి ప్రతినిధులందరినీ కూడా ఇటు హైదరాబాద్ రావాల్సిందిగా, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒకసారి గమనించాల్సిందిగా కూడా ఆయన కోరినట్టు, ఆయనతో పాటు అంటే ముఖ్యమంత్రి revanth రెడ్డితో పాటు ఆయన వెంటే ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు కూడా అక్కడ ఉన్నటువంటి యూనికార్న్ ప్రతినిధులు అందరితో కూడా వారందరినీ కూడా ఇక్కడ హైదరాబాద్కు ఆహ్వానించినట్లుగానే తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా అంటే ఇక్కడ హైదరాబాద్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి వసతులు ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ అవి ఏర్పాటు చేయటం వల్ల ప్రభుత్వాలు ఏ విధంగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి, ఎలాంటి పాలసీలను తీసుకురాబోతున్నాయి, ఎలాంటి నూతన పాలసీలను పరిశ్రమలకు సంబంధించినటువంటి పాలసీలు ఎలాంటి విధానాలను తీసుకురాబోతున్నారు, వీటన్నిటి వల్ల ప్రభుత్వాలు సహకరించడానికి ఏ విధంగా సిద్ధంగా ఉన్నాయనేటువంటి అంశాలను అయితే మాత్రం చాలా కూలంకుషంగా కూడా ఆ సంస్థ సంబంధించినటువంటి ప్రతినిధులతో చర్చించినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఖచ్చితంగా ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా అంటే హైదరాబాద్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇమేజ్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. ప్రపంచ స్థాయిలో ఎవరైనా కానీ చాలా సులభంగా కూడా గుర్తించేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి స్థాయిలో కూడా revanth reddy ఈ విధమైనటువంటి ఒక ప్రతిపాదనను అయితే మాత్రం ఇటు తెలంగాణ ప్రజానికం ముందు ఉంచినట్లుగా కూడా ఉంచినట్లే మనకు తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా తెలంగాణ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ట్యాగ్ లైన్ వచ్చిన నేపథ్యంలో తెలంగాణ the future state అనేటువంటిది ఇప్పుడు ఇక నుంచి తెలంగాణ ట్యాగ్ లైన్ కాబోతుంది. సో మొత్తంగా అయితే మాత్రం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకించి అంటే ఇటు పరిశ్రమల స్థాపనలో కావచ్చు, ఉద్యోగాల కల్పనలో కావచ్చు, లేదంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఈ అన్నీ కూడా అంటే ఏ విధమైనటువంటి ఆ నినాదాలు ఉన్నాయో ఆ నినాదాలన్నింటినీ కూడా పూర్తిగా కూడా వాటన్నిటిని కూడా సఫలీకృతం చేసుకునేటువంటి విధంగా ఆ విధంగా కూడా telangana ప్రభుత్వం ప్రత్యేకించి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుంది అనేటువంటి స్థాయిలో revanth reddy ప్రస్తావించినట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా అయితే మాత్రం ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా telangana ఆ బ్రాండ్ ఇమేజ్ మరింతగా మారబోతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ అమర్తో తేజ, Raj News, హైదరాబాద్.